యొక్క పెద్దవడుగూరు మండలానికి రావడం జరిగింది. వారు మరియు మన లా అండ్ ఆర్డర్ పర్యవేక్షణలో భాగంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి హెడ్ కానిస్టేబుల్ అన్వర్ బాషా గారు ఇరువురు ఇప్పుడు ఈ జత యజమానిని శాలువాతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. రసమిరెడ్డి యొక్క ఆవులు డోజర్ కాదు నిన్ను ఇప్పుడు ఇటు నుంచి ఆవులే. కానిస్టేబుల్ అన్వర్ ఏ ఏడగడిగేది కానిస్టేబుల్ అన్వర్ బాషా గారిని మరియు డాక్టర్ వెటనరీ డాక్టర్ దుర్గారావు గారిని ఏ మళ్ళీ ఒకరి కానిస్టేబుల్ అన్వర్ బాషా గారు డాక్టర్ గారిని సన్మానిస్తున్నారు. కొట్టండి, క్లాస్ కొట్టండి, గట్టిగా చెప్పండి, కొట్టాలా?
గ్లాస్ పెట్టుకున్నా గట్టిగా సూదులు ఎత్తారు
పసులు కొత్తే సూదులు ఎత్తాడు, మంచులు బండల్లో పోతే పైన కూడా ఉన్నాడు. ముగ్గురు ముగ్గురు పోతే రైట్. రైతుకి ఇద్దరు కలిసి
బాబు. ఏమో సౌండ్ వస్తున్నాయి, మైకులేమో సౌండ్ రాలే, మూగబడాలి చూడు.
యాడను
ఏందో మెత్తగానే ఇవన్నీ.
రైతుకు ఇద్దరు వేయండి సార్, సరే పెట్టండి.
పెంచు బాబు సౌండ్ పెంచడం, ఏమైనా ఛార్జింగ్ పోతుందా ఏమన్నా కరెంట్ పోయేది.
రైతుకు సత్కారం గట్టిగా చెప్పండి కొట్టాలి, మరి క్లాస్ కొట్టాలి.
కుమారుని రమ్మన్నారు పో. ఏమి ఇంత సౌండ్ తగ్గించు నువ్వు
రైట్.
బాబు, సౌండ్ పెంచు కొద్దిగా, వాయిస్ క్లారిటీ లేదు బయట. ఊరే కిందికి మీద కట్టినా కానీ క్లారిటీ లేదు. చివరి జత వారు కూడా రెడీగా ఉండాలా? అయిన వెంటనే బహుమతుల కార్యక్రమం కూడా ఇక్కడే ఉంటుంది. రేపు జరగబోయే పోటీ న్యూ కేటగిరీ విభాగం, సమయం మార్పు ఉంటుంది, బండ సైజు కూడా మార్పు ఉంటుంది, గిత్తల సైజు కూడా మార్పు ఉంటుంది. మరి ఎల్లుండి సీనియర్స్ విభాగం ఇందాక చెప్పానే, కోటి రూపాయలు విలువ చేసే గిత్తలు కూడా ఒక ఐదు నిమిషాల్లో కూడా రావడం జరుగుతుంది. వారికి కూడా స్వాగతం, సుస్వాగతం. బిస్కెట్లు వేయాల బాగా, లేకపోతే జనాలు మార్పులు పడాల.
వృత్తిపరంగా బనగానపల్లి కండక్టర్ అండి ఓనరు, కానీ ఇద్దరు పిల్లలు అన్నదమ్ములు రెచ్చే డబ్బాయిలు.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. తర్వాత విషయం దేవుడు మళ్ళా.
పెట్రోల్ మడి పడింది పదకొండు. ఇద్దరు అన్నదమ్ములే సారథ్యం వహిస్తున్నటువంటి జతకు మంచి ఈ మధ్యకాలం
ఈ జత ఇవి అనంతపురం జిల్లా ఆత్మకూరు మండలం గూలి విశ్వనాథ్ రెడ్డికి సంబంధించినటువంటి జత. గూలి విశ్వనాథ్
ఏమది ఏరా ఉదయం ఏందో చెప్తే ఇప్పుడేమో మార్పు వచ్చింది బండ. లడ్డే వల్ల వెతకెళ్ళే ఇక్కడ చూడు పొద్దు చూస్తే ఇదేమినా అని చెప్తే బండను చూసి.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి మూడో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ యువకులు ఇద్దరు అన్నదమ్ములే. పగ్గాలు పట్టుకున్నాడు తమ్ముడు, సైడ్ వస్తున్నాడు అన్న గుర్రప్ప వెంకటేష్. పన్నెండు సంవత్సరాల కాలం నుంచి కూడా ఏదో ఒక సైజులో ఈ కోర్టులో పోటీలకు ఖచ్చితంగా కంపల్సరిగా పోటీలో పాల్గొంటున్నటువంటి ఇద్దరు.
తమ్ముడు పెళ్ళయింది అన్నకు కాలే,
అవు ముందే తమ్ముడే చేస్తున్నాడు
అది కూడా మార్పు ఉంది.
అంటే పదహైదు రోజులే. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆశామాసలే పోటీ మైలేజ్ మైలేజ్ రావాలా, పెట్రోల్ మైలేజ్ రావాలా, భారత్ పెట్రోల్.
ఆ
పట్టుకో పట్టుకో ఎక్సలేటర్ పట్టుకో. బుల్లెట్ ఏమైనా బుల్లెట్ మారి వాళ్ళ బండి.
పికప్ పికప్ లేదు.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
తక్కువ తక్కువ మైలేజ్ రావాలా?
గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో
ఏమంటే స్లో ఎమోషన్ నోకబడాలా? ఏ సింగిల్ హ్యాండ్ ఓన్లీ ఒక్కటేయ.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఏం సౌండ్ బాబు?
పప్పులో కాలేసినాడు ఇప్పుడు.
కేకా. ఒకసారి బాక్సులు వస్తాయి, ఒకసారి మైకులు వస్తాయి.
నువ్వు ఇటు కట్టకూడదు, ఇట్లా కట్టాలి ఇట్లా.
కింది నుంచే కొడితే దెబ్బ అందదని పండెక్కి కొడుతున్నాడు.
సైకిల్
ముక్కాలు సైజు.
యాభై ఎనిమిది బండ్లు.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. బాబు ఒకసారి సౌండ్ చెక్ చేసుకో. లేడా పిల్లోడిడా? అదే మైకులు ఒకసారి వస్తానే ఒకసారి రాకుండా చూడు. ఇప్పుడు మైకులు పనిచేయలే.
ఏం మైలేజ్ తగ్గుతుంది బండి.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని మూడో స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
ఆహాహాహా! ఏయ్! ఆహాహా! వెంకటేశ! ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
ఈ యొక్క కార్యక్రమానికి విచేసినటువంటి పెద్దవడుగూరు ఏదైనా సమాచారాన్ని తెలియజేయాలన్నా తెలియపరచాలన్నా కూడా ప్రింట్ మీడియా ముఖ్యం. వారికి స్వాగతం సుస్వాగతం. వారు ఎక్కడున్నా కూడా కోర్టులకు రావాలా.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహాహా! ఐల్ల పైల్ల గురప్ప సిక్స్ కొట్టాడు బా. ఆహా కాకా. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
చివరి వారు తాడు కట్టాలా?
దమ్మొచ్చింది మంచిగా, వెనక నుంచి పరిగెత్తి వెళ్తూ. కట్టేస్తా గురప్ప.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఐలా పైలా ఇడిసో తొక్కు. ఆహాహా! ఏయ్! కవ్వో కేక. నాలుగు నిమిషాలు. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేక! ఏ సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు. మీకు సమయం మూడు నిమిషాలు.
పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం. ఏం బా కరెంటు ఫుల్గా వచ్చినట్టుంది. పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్క అంగుళము లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండు నిమిషాలు. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కంగుళము లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో మేకల భానుజ గారు, బేతంచెర్ల కంబైన్, జయచంద్రారెడ్డి గారు, రాయల చెరువు వారి జత పదహారు రౌండ్లు పూర్తిగా లాగి మూడో స్థానంలో ఉన్నాయి. ఆ రవి పదహారవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి కేవలం ముప్పై ఐదు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. ప్రస్తుతానికి మూడో స్థానంలో కొనసాగ ఒక్క నిమిషం ఉన్నది. రెండో స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మరల తిరిగి రెండు వందల ఇరవై అడుగులు లాగాల. అయా ఎద్దులు వచ్చినాయేమో, ఎద్దులు దించే దగ్గర ర్యాంప్ కాడ బండ్లు అడ్డం ఉన్నాయట. రెండు ఉన్నాయి కదా ర్యాంపులు, రెండు చోట్ల కూడా అడ్డం ఉన్నాయి. రెండు చోట్ల కూడా ర్యాంప్ కాడ ఎద్దులు అడ్డం పెట్టి బండ్లు అడ్డం పెట్టారంటే ఎద్దులు దించుకోవడానికి. ఆ బండ్లు ఎవరో చూడండి అన్న. ముప్పై సెకండ్లు, ఇరవై, పదహైదు, పది. ఈ రౌండ్లో రెండు వందల ఇరవై అడుగులు లాగల. సమయం పూర్తయినది.
బాబు అక్కడ ఎద్దు తీయడానికి ఇబ్బంది ఉందంటే బళ్ళు ఆ చివర ఆ రోడ్డు మీద బండ్లు పెట్టద్దని చెప్పాము లా అండ్ ఆర్డర్ విజ్ఞప్తి మేరకు.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం ఐదు వేల ఒక్క వంద ఆరు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. పదిహేడు రౌండ్లు తిరిగి పద్దెనిమిదవ రౌండ్లో ఆరు అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగి పదకొండవ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. చివరి జత వారు బయలుదేరి రావాలా?
గౌరవ పెద్దలు ఈ యొక్క కార్యక్రమం.